గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగవేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తనము, మొదటి ప్రేమలో తీయందనము. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఈ మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1967, 66, 66, 67 సంవత్సరం హెచ్ఎస్సి చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థుల యొక్క ఆ సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఈ యొక్క మిర్యాలగూడ పట్టణంలో ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నది. ఎంతో ఆప్యాయతంగా, అనురాగంతో, అనుబంధంతో ఈ యొక్క మధురానుభూతులను పంచుకుంటున్నారు. దీనికి యొక్క ముఖ్య కారకులైనటువంటి అనేక మంది ఉన్నప్పటికీ కూడా మన అమృతరెడ్డి గారు, చీరల సత్యనారాయణ గారు, నాగమణి విశ్వనాథం గారు, ఇంకొకరు ఎవరో ఉన్నారు, విజయ్ చిరంచల విజయ్ కుమార్ గారు, వీరందరూ కూడుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత అట్టహాసంగా, అద్వితీయంగా మధురానుభూతులు పంచుకునే విధంగా కుటుంబ సమేతంగా, అంటే దంపతులతో సహా వచ్చేశారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గురువుల్ని సత్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎప్పుడో 34, 44 సంవత్సరాల క్రితం కలుసుకున్నటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు కలుస్తున్నారు. 58 సంవత్సరాలు, 58 సంవత్సరాల తర్వాత, అంటే ఇప్పటికి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళే ప్రతి వ్యక్తి ఇక్కడ సమావేశం అయ్యారు. ఇప్పుడు వారి యొక్క అనుభవాన్ని, అనుభూతుల్ని ఇప్పుడు పంచుకుంటాం.
చాలా పర్వదినం. ఎందుకంటే మా బ్యాచ్ వాళ్ళంతా కూడా 1965, 66, 66, 67 HSC batch వాళ్ళందరం కూడా కలుసుకునేటువంటి సందర్భం. ఈ సందర్భాన్ని.
నేను ఒక పండుగ వాతావరణంగా భావిస్తున్నాను. కారణం ఏంటంటే ఈ ఎంతో వయస్సు మళ్ళిన వాళ్ళంతా కూడా ఈ రోజు మనందరం కూడా ఇక్కడికి వచ్చి కలుసుకోవడం, దాదాపు 70 నుంచి 75 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మేమందరం కూడా ఈ సందర్భంగా కలుసుకుని తమ యొక్క ఆనందాన్ని అందరితో పంచుకోవడము ఎంతో సంతోషంగా ఉంది. మరి అదృష్టం కూడా ఈనాడు మీ అందరం కలుసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాము. మన మిత్రులందరికీ, ఈ ఆర్గనైజర్స్ కూడా, ఈ ఫంక్షన్ అరేంజ్ చేసిన ఈ ఆలోచన చేసినటువంటి పెద్దలకు, మన క్లాస్మేట్స్ కు, మరి ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలకు, మరి డొనేషన్ ఇచ్చినటువంటి పెద్దలకు, ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి ఇంత గొప్పగా చేసినటువంటి మెగా ఫంక్షన్ పెద్దలందరికీ కూడా, ఆర్గనైజ్ చేసిన వాలంటీర్స్ అందరికీ కూడా, మరి చిన్నలకు పెద్దలకు అందరికీ కూడా మా హృదయపూర్వక సమాజాలు, మరి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ.
70 సంవత్సరాల కింద జన్మించడమైంది మన యొక్క అదృష్టం. మనల్ని కన్నవాళ్ళు మాతాపితరులు వాళ్ళు ఎంతో ధన్యులు. వాళ్ళకు ముందు అంజలి ఘటిద్దాం. తర్వాత మన గురువులు ఎంతో ఉత్సాహంతో ఆప్యాయతతో చదువు నేర్పారు, వాళ్ళకి ధన్యవాదాలు. మనకి ప్రదర్శించినందుకు మన గురువులు, ఇల్లాలు అందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పాల్సి వస్తుంది.
మన యొక్క జీవితానికి అర్థాన్ని ఇచ్చి, పరమార్థాన్ని ఇచ్చి, మన యొక్క జీవితంలో వెలుగులు నింపలేని మన గురువులని సన్మానించుకోవడం చాలా సంప్రదాయం. ఇది ఈ విధంగా ఆర్గనైజ్ చేసిన వారికి అభినందిస్తూ, చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నా తోటి మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
పాదాభివందనాలు. మరియు మేము పిలవగానే చేసిన తోటి విద్యార్థులకు, వారి సతీమణులకు అందరూ కూడా ఇదే మా ఆహ్వానం. వారందరూ కూడా మా అభివందనాలు.